హలో నమస్తే. అందరికీ సుపరిచితుడు. ఆ పేరు వింటే విద్యారంగ విద్యారంగానికి ఒక పెద్ద మేధావి. మన ఉత్తరాంధ్ర జిల్లాలో అనేక మంది విద్యార్థులకు బోధనలో విద్యార్థులకు అండగా ఆరు పదులు వయసులో నేను ఎప్పటికీ నాలాగే ఆశ్చర్యలాగే అవ్వాలని జనం మధ్య బతుకుతున్న విశాఖపట్నం ఉమ్మడి జిల్లా, ఈరోజు అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం తురువాల గ్రామానికి చెందిన ఆచార్య శ్రీ ముర్రు ముత్యాల నాయుడు గారితో మన ప్రజాస్వామ్యవాదం ఈరోజు మన ముఖ్య అతిథి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం నాయుడు గారు.
నమస్కారం అండి శ్రీనివాస్ గారు.
ఎట్లా ఏ ఈ మీ ఇన్స్పైర్ ఏంటి, ఎట్లా మీ ఫ్యామిలీ డీటెయిల్స్ ఏంటి?
ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే మాది అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం తిరువోలు గ్రామం. చాలా వెనుకబడిన ప్రాంతం. అంటే తిరువోలు గ్రామనే కాదు, ఆ ప్రాంతం అంతా కూడా మాడుగుల అసెంబ్లీ నియోజకవర్గం, చోడవరం అసెంబ్లీ నియోజకవర్గం కూడా చాలా వెనుకబడిన ప్రాంతాలు. అంటే ఎప్పటికీ వెనుకబడిన ప్రాంతాలంటే మరి నేను చిన్నప్పుడు మీరు ఆలోచించండి, యాభై సంవత్సరాల క్రితం ఎంత వెనుకబడి ఉందో మీరు ఊహించుకోవచ్చు. మాకు దగ్గరలో ఉన్న కొద్దిపాటి చిన్న టౌన్ నగరం ఏదంటే చోడవరం, సుమారుగా పన్నెండు కిలోమీటర్లు. ఆ రోజుల్లో బస్సు కానీ ఏది ఉండేది, రోడ్స్ కూడా ఉండేవి కాదు. అప్పుడు కూడా అయితే నడిచి వెళ్ళడం లేదా సైకిల్ మీద వెళ్ళడం, అది పరిస్థితి. సో అప్పుడైతే అదృష్టవశాత్తు ఏంటంటే మాకు తాతగారు వరుస అవుతారు, పా పాతిన సింహాచలం ఆయన, మా నాన్నగారు మురుజంగనాయుడు గారు, వీరందరూ ప్రా తాలూకా సహకారంతో ఇప్పుడు చీడికాడ మండలం, అంటే అప్పుడు మండలాలు లేవనుకోండి, ఇప్పటి చీడికాడ మండలం ప్రాంతంలో చోడవరం ఉండే మాడుగుల సమితి, అప్పుడు సమితి ఉండే కదా.
అప్పుడు చోడవరం తాలూకా ఏదో ఉండేది. అవును,
సో చోడ ఆ ప్రాంతంలో ఏమైందంటే హై స్కూల్స్ వీళ్ళు ఏం లేవు. సుమారుగా ఒక నలభై యాభై గ్రామాలకు హై స్కూల్ లేదు. లేకపోతే ఆ ప్రాంతానికి ఒక హై స్కూల్ శాంక్షన్ చేశారు. చేస్తే చీడికాడ వాళ్ళు ఎందుకు ఆ ల్యాండ్ చూపించలేకపోయారు, ల్యాండ్ ఇవ్వాలి. సో అటువంటిప్పుడు పాతిన సింహాచలం అడిగారని ఆయన ఒక ఐదు ఎకరాల ల్యాండ్ చూపించడం, హై స్కూల్ వచ్చింది తిరువోలు. అంటే నా అదృష్టం ఏంటంటే పక్క ఊర్లు ఎక్కడ కూడా సుమారుగా యాభై ఊర్లో కూడా ఎక్కడ హై స్కూల్ లేని ప్రాంతంలో మా తిరువోలు గ్రామానికి హై స్కూల్ నేను చదివేటప్పుడు. సో అది అదృష్టం కింద, ఎందుకంటే లేకపోతే హై స్కూల్కి ఎక్కడో దూరంగా వెళ్ళవలసి వస్తే అది కూడా చదివే వాళ్ళం కాదేమో అనిపిస్తుంది. సో తిరు మా స్వగ్రామం తిరువోలులోనే ప్రిలిమినరీ అంటే ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాల చదవడం జరిగింది. సో తర్వాత చోడవరం జూనియర్ కాలేజీకి, తర్వాత డిగ్రీ అనకాపల్లి, అప్పుడు వేరే మార్గాలు కూడా A M L college, government junior college Chodavaram, తర్వాత అనకాపల్లి ఏఎంఎల్ కాలేజ్.
అనకాపల్లి ఏ college అండి? A M L. Okay okay
అంత అంటే ఎవరైనా ఆ ప్రాంతంలో ఇంకా అది లైన్ అనమాట.
okay
మా పల్లెటూరులో చదివిన తర్వాత చోడవరం వెళ్ళడం, చోడవరం తర్వాత అనకాపల్లి, అనకాపల్లి తర్వాత విశాఖపట్నం. ఎందుకంటే అనకాపల్లిలో డిగ్రీ అయిన తర్వాత బీకామ్, విశాఖపట్నంలో ఎంబీఏ చేశాను ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎంబీఏ. యాక్చువల్లీ ఎంకామ్ చదువుదాం అనుకున్నాను, ఎందుకంటే ఎంబీఏ అంటే కొంచెం కష్టం, భయపడేవాళ్ళు అందరూ భయపడారు అప్పుడు.
అప్పుడు
అదంతా కొంచెం ఇంగ్లీష్ అంతా ఉంటుంది, చాలా కష్టం అర్థం చేసుకోవడం, కాస్ట్లీ అఫైర్ అని చెప్పి అనుకున్నాం. బట్ కోరిబిల్లి అప్పారావు అని ఒక టీచర్ నాకు లెక్చరర్ ఉండేవారు అనకాపల్లి ఏఎంఎల్ కాలేజీ, నాకు ఆల్మోస్ట్ అతనే is my guide, philosopher and everything. ఆయన కూడా ఏం చేస్తారంటే, లేదు ఎంబీఏ చదవాలి, ఎంకామ్ కంటే ఎంబీఏ మంచిది, ఎందుకంటే అప్పటికి నేను కాలేజీలో ఫస్ట్ వచ్చాను బీ బీకామ్లో. బట్ అయినప్పటికీ ఇక్కడ ఎంట్రన్స్ కూడా
అంటే టోటల్గా పొలిటికల్ చదువుకున్నారు, పాలిటిక్స్
పాలిటిక్స్ ఏం లేదు దాంట్లోని.
బీకామ్లో,
బీకామ్లో ఓన్లీ ఇది అకౌంటెన్సీ, ఫైనాన్స్, ఇవన్నీ మేనేజ్మెంట్ ఇదంతా కూడా.
కామర్సు.
సో చేసి ఎంకామ్ తర్వాత చేయాలి. బట్ ఎంబీఏలో కూడా సీట్ వచ్చింది, అంటే ఒకటి ఎంట్రన్స్ ఉండేది, ఎంట్రన్స్ వచ్చే సీట్ వచ్చింది.
ఓకే
వచ్చిన తర్వాత అప్పుడు అక్కడ ఎంబీఏ చేశాను. ఎంబీఏ తరువాత ఇక్కడే యాక్చువల్గా అనుకున్నాను నేను, ఆంధ్ర విశ్వవిద్యాలయం ఉందో అనుకున్నాను. బట్ కానీ ఏమైందంటే అంతలోగా మనకి అనంతపూర్ శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో కొత్తగా మేనేజ్మెంట్ కోర్స్ పెట్టడం, ఎంబీఏ పెట్టడం, అక్కడ లక్కీగా నేను పర్మనెంట్ ఫ్యాకల్టీగా అపాయింట్ అయ్యి అనంతపూర్లో ఎస్కే యూనివర్సిటీలో చేసి ఇది తర్వాత ఇక అక్కడ మీకు తెలుసు కదా విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ అవ్వడం, అక్కడే ఉండి అది అలా ఎడ్యుకేషన్ అలా జరిగింది. ఎడ్యుకేషన్ తర్వాత కెరీర్ కూడా అలా స్టార్ట్ అయింది.
ఓకే. మీరు నన్నయ్య యూనివర్సిటీకి వీసీగా ఏ సంవత్సరంలో వెళ్ళారండి?
అది నైన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ అండి, Two thousand fifteen.
ఓకే.
అయితే ఈ మధ్యలో కూడా చాలా చేశాను. అంటే మాకు ఏమవుద్దంటే మీకు యూనివర్సిటీలో ఉన్నప్పుడు డిప్యుటేషన్ మీద కొన్ని పొజిషన్లు చేస్తుంటాం. సో అలాగే నేను ఫస్ట్ ఏంటంటే డిప్యుటేషన్లో English and foreign language university అని హైదరాబాద్లో ఉంది, తార్నాకలో. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యూనివర్సిటీ, అంటే సెంట్రల్ యూనివర్సిటీ అంటాం.
ఓకే.
ఇప్పుడు మరి for example Andhra university state university, అంటే మేనేజ్డ్ బై స్టేట్ అనమాట, ఓన్డ్ బై స్టేట్. అలా కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని విశ్వవిద్యాలయాలు పెడుతుంది. సో అలాగే ఇంగ్లీష్ అండ్ ఫారిన్ లాంగ్వేజ్ యూనివర్సిటీని అక్కడ ఓన్లీ ఇంగ్లీషు ఫారిన్ లాంగ్వేజ్ ఉంటుంది. ఇది జవహర్లాల్ నెహ్రూ గారి ఐడియా, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పెట్టారు అది. అందులో దానికి రిజిస్ట్రార్కి కూడా వెళ్ళాను.
యాక్చువల్గా మీకు వీసీగా ఇవ్వటానికి కారణం మొర్రు ముత్యాల నాయుడు గారు అంటే ఎన్టీఆర్ గారికి బంధుత్వం, అంటే రక్త సంబంధం కాదు కానీ ఒక మంచి మాడుగుల్లో టీడీపీ జెండా ఎగరేయాలంటే మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి వ్యక్తిత్వం ఉన్నటువంటి మొర్రు ముత్యాల నాయుడిని పెడితే బాగుంటుంది అనుకున్న ఎన్టీఆర్ ఎందుకు మీకు ఇవ్వలేకపోయారంటారు?
ఇవ్వలే అంటే ఇవ్వ ఇవ్వ ఇవ్వాలనుకోవడానికి ఇవ్వకపోవడానికి కారణాలు చెప్తాను. అసలు అంటే దగ్గర అవడం అంటే ఇంకేం లేదు, కానీ దానికి కారణం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై మూడులో, అంటే ఎగ్జాక్ట్లీ మీకు మూడు దశాబ్దాల క్రితం, ముప్పై సంవత్సరాల క్రితం, పంతొమ్మిది వందల తొంభై మూడులో తానా అని ఒక ఆర్గనైజేషన్ మీరు వినే ఉంటారు.
తానే.
తె TANA, Telugu association of North America, అంటే అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళందరూ ఒక అసోసియేషను.
అవును.
అది యాక్చువల్లీ ఒకే అసోసియేషను. తర్వాత అన్ఫార్చునేట్లీ నైన్టీన్ నైంటీ వన్లో రెండుగా విడిపోయి, రెండుగా ఆ ఆర్గనైజేషను నైంటీలో. అదేమైందంటే ఆ తానా ఆట రెండుగా విడిపోయాయి. అది వదిలేండి. ఆ తానా వాళ్ళు ఏం చేశారంటే పంతొమ్మిది వందల తొంభై మూడులో అమెరికాలో ఒక భారీగా ఒక తెలుగు మహాసభలను ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారు పంతొమ్మిది వందల తొంభై మూడులో న్యూయార్క్లో.
ఉమ్. ఉమ్.
సో దానికి మరి చాలా భారీగా అంటే వన్ ఇయర్ నుంచి ప్రయత్నం స్టార్ట్ చేశారు. వన్ ఇయర్ నుంచి ప్రయత్నాలు అనమాట, అంటే to make it grand success.
ఆ సందర్భంలోనైనా?
ఆ సందర్భంలో ఏమైందంటే నన్ను భారతదేశంలో కోఆర్డినేట్ చేయడానికి అన్ని రాష్ట్రాలకి ఎక్కువ మంది ఎక్కడైతే తెలుగు వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అమెరికాకి తీసుకురావడానికి, మరి తెలియజేయాలి కదా అందరికీ, వెళ్ళి అడ్రస్ చేయాలి.
అవును.
ఇప్పటిలాగా ఇంత సోషల్ మీడియా లేదు అప్పుడు.
అవును.
సో అందుకని వారు ఏం చేశారంటే ఆ Telugu association of North America TANA వాళ్ళు నన్ను ఇండియాలో చీఫ్ కోఆర్డినేటర్ పెట్టారు, ప్రధాన సమన్వయకర్త.
ఓకే.
సో నేనేం చేశానంటే ఎప్పుడు చేశారు, ఆగస్టులో నేను అపాయింట్ చేశారు నైంటీ టూ.
నైంటీ టూలో.
అంటే పది నెలల పాటు నేను మొత్తం దేశం తిరిగాను. అంటే ఎక్కడ తెలుగు వాళ్ళు ఎక్కుంటే అక్కడికి వెళ్ళడం, అడ్రస్ చేయడం, సభల గురించి చెప్పడం, వారందరినీ రమ్మని ఆహ్వానించడం.
ఓకే.
సో అలాగే మీకు తమిళనాడు, కర్ణాటక,
అంటే ఒక గవర్నమెంట్ అండర్లోనే వెళ్ళారు.
గవర్నమెంట్ కాదు TANA, Telugu association of North America
ఆ. ఆ, మీరు వెళ్ళటానికి ఏ, ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం అండతో సంబంధం లేదు.
కాదు, ప్రభుత్వానికి సంబంధం ఉండదు.
ఆ.
ఇది తా తెలుగు అసోసియేషన్ నార్త్ ఉత్తర అమెరికా తెలుగు సంఘం, అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళందరూ సంఘం ఉంది.
ఓకే.
ఆ సంఘం వాళ్ళు నన్ను అపాయింట్ చేసుకున్నారు.
ఓకే.
ఎక్కడైతే కొంచెం కాంటాక్ట్స్ ఉన్నాయి నేను తిరుగుతాను యాక్టివ్ కుర్రాన్ని కదా అని నైంటీ టూలో.
ఓకే. ఓకే.
సో నేను అప్పుడు అన్నీ వెస్ట్ బెంగాల్ అయినా ఆల్ ముంబై, ఈ ఎక్కడ తెలుగు అసోసియేషన్ ఉంటే అక్కడ వెళ్ళడం, వాళ్ళకి అడ్రస్ చేయడం.
ఉమ్.
అలాగే మన రాష్ట్రంలో అప్పుడు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ కదా, అప్పుడు మన రాష్ట్రంలో ఆల్మోస్ట్ చిన్న చిన్న ప్లేసులకు కూడా వెళ్ళి తుని, చోడవరం లాంటి ప్లేస్కి వెళ్ళి తానా అంటే ఏంటి, ఈ తెలుగు మహాసభలు ఏంటి ఏంటి, ఎందుకంటే తెలుగు భాషకి ఏదో హాని జరుగుతుందో నా భయం ఉంది అప్పటికే.
అవును. ఓకే. అవును. అవును.
అందుకని ఈ తెలుగు భాషను కూడా పరిరక్షించుకోవాలి. అందుకని ఈ తెలుగు మహాసభల్ని చాలా అంటే విజయవంతం చేయాలనే ఉద్దేశంతో నన్ను ప్రత్యేకంగా దీనికోసం అపాయింట్ చేశారు.
ఓకే.
ఆ సందర్భంలో ఏమైందంటే యాక్చువల్లీ ముఖ్యమంత్రిని తీసుకువెళ్దామని అనుకున్నారు, ఇది ఈ తెలుగు మహాసభల ముఖ్య అతిథిగా.
ఉమ్. ఉమ్.
అప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, అలాగే ప్రతిపక్ష నాయకుడు ఎన్టీ రామారావు గారు.
ఓకే.
సో ఇద్దరిని తీసుకెళ్ళాలని మా ఉద్దేశం.
ఉమ్.
మేము విజయభాస్కర్ రెడ్డి గారిని పిలిచాము, ఎన్టీఆర్ని కూడా పిలిచాను వెళ్ళి.
ఉమ్.
అయితే విజయభాస్కర్ రెడ్డి గారు సమ్ అదర్ రీజన్, ఒక కారణం వల్ల అతను రాలేకపోయారు.
ఓకే.
అది ఇప్పుడు అప్రస్తుతం అనుకోండి. రాలేకపోయారంటే ఇక ఎన్టీఆర్ వారు ఒకరే ఓకే అన్నారు.
ఉమ్. ఉమ్.
ఎన్టీఆర్ నేనే వెళ్ళాను, స్వయంగా వెళ్ళి పిలిచి, ఎందుకంటే నేను ఇక్కడ
మీరు ఎన్టీఆర్ గారిని తీసుకుని వెళ్ళిపోయారు అమెరికాకి.
ఎన్టీ ఎన్టీఆర్ని వీళ్ళు ఆహ్వానించాను.
ఉమ్.
ఆహ్వానించి ఇది పరిస్థితానని వాళ్ళ తర్వాత అతను అప్పటికి అతనికి ఆరోగ్యం బాగోలేదు.
ఓకే.
సో అయినప్పటికీ నేను పట్టుబట్టాను, మీరు రావాలి సార్, ఎందుకంటే మరి తెలుగువాడు అంటే మీరే.
అవును.
జనరల్గా తెలుగువాడికి ముందుగా మన జ్ఞాపకం వచ్చేది నటుడిగా అవనండి, లేకపోతే ఒక కృష్ణుడు రాముడిగాను కాపాడింది అతనే కాబట్టి అందుకని మీరు రావాలని అందరూ పట్టుపట్టాను నేను.
అవును. ఇవాళ తెలుగు గౌరవాన్ని కాపాడింది. ఉమ్.
సో చేస్తే అతను అంగీకరించడం జరిగింది.
ఓకే.
ఆరోగ్యం బాగోకపోయినా సో చేసి అప్పుడు తొంభై మూడు సభలకి ఎన్టీఆర్ని చిరంజీవి గారిని తీసుకుని వెళ్ళాను.
మీరు
ఇంకో నాలుగు వందల మంది కూడా, టోటల్గా నాలుగు వందల మంది మన భారతదేశం నుంచి వెళ్ళాం తెలుగు వాళ్ళు ఆ సభలకి.
ఓకే. హ్మ్.
చాలా గ్రాండ్ సక్సెస్ అండి అది.
ఓకే.
పదహారు వేల మంది అటెండ్ అయ్యారు ఆ సభలకి.
ఓకే.
లాంగ్ ఐలాండ్ అని న్యూయార్క్లో ఒక పార్ట్ అది. ఆ లాంగ్ ఐలాండ్ నాసా కొలోజియం అని క్లోజ్డ్ ఆడిటోరియం, ఇరవై వేల మంది కెపాసిటీ.
ఓకే. ఓహో!
దానికి ఎన్టీఆర్ గారు, చిరంజీవి గారు, నేను, సో అంతా ఇలా.
హ్మ్.
అయితే ఏమైందంటే అప్పటి నుంచి కూడా అక్కడ మా రియల్లీ ఏంటంటే నేనని అన్నగాని తానా మేడ్ వండర్ఫుల్ అరేంజ్మెంట్స్ ఎన్టీఆర్కి.
ఓకే.
చేసరికి ఇదంతా ఎలా ఉంటుందంటే మీకు చేసేవాళ్ళు అందరైనా జనరల్గా ఏంటంటే అక్కడ లీడర్ అక్కడ ఎవరు రిప్రజెంట్ వారికి విలువ క్రెడిట్ వస్తుంది. అలాగే వాళ్ళు కూడా ఎన్టీఆర్ అయితే అనుకుని నేనే అరేంజ్ చేశానని ఒక అతని నమ్మకం, ఇంత బాగా అరేంజ్ చేశానని చెప్పి అతనికి బాగా అంటే మనసులో అనుకున్నారు.
ఆ న ఆ ఆ నమ్మకంతోటే ఆ నమ్మకంతో దగ్గరయ్యారు.
దగ్గరయ్యాం దగ్గరయ్యారు
దగ్గరైన తర్వాత మీకు ఎన్టీఆర్ గారు మాడుగులకెళ్ళి ఆఫర్ చేశారు కదా!
చేశారు.
ఎమ్మెల్యేగా పోటీ చేయమని.
అదేమైందంటే అప్పటికే మాస్టారు రెడ్డి సత్యనారాయణ గారు నాకు టీచర్ కూడా ఆయన.
హ్మ్. హ్మ్.
నాకేంటంటే మా ఏరియా మన ఏరియా అందరికీ అతనే టీచరు, మా బావకి మా అక్కకి నాకు మొత్తం.
అవును. మొత్తం అందరికీ టీచర్‌లేనా? హ్మ్.
సో నేను యాక్చువల్గా అంటే అతను ఏంటంటే ఒకరోజు డేట్ కూడా రాసుకున్నాను ఇప్పటికీ. ఆయనతో ఎక్కువ మీకు అమెరికా తానాకి ఇన్వైట్ ఆహ్వానించిన దగ్గర నుంచి రెగ్యులర్గా ఆయన కలవడం, ఎప్పుడు వెళ్తే వీలైతే బ్రేక్ఫాస్ట్ చేయడం, లేకపోతే లంచ్ టైం లంచ్ చేయడం, అలా అంత క్లోజ్గా ఉండేది. మధ్యాహ్నం ఏదైనా టూ ఓ క్లాక్ ఎప్పుడైనా వెళ్ళేవాడిని అనుకోండి, ఇద్దరం కలిసి టీ తాగుతుంటాం, అంత బాగా చూసుకున్నారు.
అవును.
అంటే ఆయనకి ఏంటంటే తారతమ్యాలు లేవు, నేను గొప్ప ఆడినాడు చిన్నాడని ఉండేది కాదు.
ఓకే.
ఆయనకు నచ్చాడా నచ్చలేదు అంతే, నచ్చితే మాత్రం అంత దగ్గర తీసుకునేవారు.
హ్మ్. అసలు మీకు ఆల్రెడీ ఎమ్మెల్యే టికెట్ ఆఫర్ చేసేసిన తర్వాత ఆ!
చేయలేదు, చేయకముందు మాట్లాడుతున్నాను. ఇలా ఇంత దగ్గరగా ఉండేవాడిని.
ఆ!
నైంటీ త్రీలో అమెరికా వెళ్ళి వచ్చాం. వచ్చిన తర్వాత నేను అనంతపూర్ నుంచి కానీ వైజాగ్ నుంచి కానీ హైదరాబాద్ వెళ్తే ఆయన వెళ్ళి నమస్కారం చేసేవాడిని.
అవును. హ్మ్.
చేసినప్పుడు ఏ టైంకి వెళ్తే టిఫిన్ టైంకి వెళ్తే టిఫిన్ చేసేవాళ్ళం, లేదు మధ్యాహ్నం రెండు గంటలైతే టీ తాగేవాళ్ళం.
హ్మ్.
అంత క్లోజ్గా సరదా మాట్లాడారు, అంతా అడిగేవారు.
అవును.
ఒకరోజు నీకు మే ఫస్ట్ అండి, nineteen ninety four first May, ఎప్పటికీ ఎందుకు మర్చిపోంటే డేటు, మాకు ఎప్పుడు విశ్వవిద్యాలయానికి సెలవులు వేసవి సెలవులు ఫస్ట్ మే స్టార్ట్ అవుతాయి.
అవును.
సో స్టార్ట్ అయితే అనంతపురం నుంచి హైదరాబాద్ వచ్చాను వేసవికి. వచ్చి ఫస్ట్ మే వారి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి మధ్యాహ్నం రెండు గంటలకు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత టీ తాగుతుంటే అంత బాగానుంది, మీరు పోటీ చెయ్యాలి మన అభ్యర్థిగా మాడుగుల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి. నేను ఆశ్చర్యపోయాను.
హ్మ్.
అనేసి నేనేమనుకుంటా అలా చూస్తున్నాను, ఎందుకంటే షాకింగ్ కదా కొంచెం అతను అంతను అనేసి అతనే అంటారు, మళ్ళీ మాట్లాడవసరం లేదండి ఆయన చెప్పేస్తారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
మీరు ఎందుకంటే మంచివాళ్ళు, యువకులు, విద్యావంతులు, ఇదే పదాలు, యువకులు విద్యావంతులు, విశేషించి మా కుటుంబ సభ్యులు లాంటి వారు. సో మీలాంటి వాళ్ళు ఎందుకంటే ఉండాలి, ప్రజల్లో ఉండాలి, అందుకనే మిమ్మల్ని మాడుగులకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మిమ్మల్ని పోటీ చేయమని చెప్తున్నాను, చేయండి మీరంటే అలాగే సార్ అనేసి నాకు డౌట్ వచ్చింది. ఇక్కడ మాస్టర్ ఉన్నారు కదా అనేసరికి ఆయన ఇంకా నా డౌట్ని, అంటే అతను ఊహించుంటాడు నా డౌట్ని, ఇంకా నాకు అడగలేదు నేను.
అవును. మరి అప్పటికే మాస్టారు రెండు అవును.
అడగకుంటే మాస్టర్ మంచివారే, కానీ పార్టీ కొద్ది పెద్దవారే, వయసులో పెద్దవారే అయిపోయి పార్టీ నిర్జయమైపోతుంది, సో అందువల్ల మీరు ఉండాలి, మాస్టర్ సముచిత స్థానాన్ని కల్పిస్తాను.
హ్మ్. నైంటీ ఫైవ్‌లో ఇది?
Ninety four
Ninety four election.
ఎలక్షన్ ముందు.
మాస్టర్ సముచిత స్థానం కల్పిస్తాను, మీరు మాత్రం రాజకీయాల్లో వెళ్ళండి అన్నాను. అలాగే సార్ మీరు ఎలా చెప్తారు, మీరు వెళ్ళి ప్రచారం చేసుకోండి అన్నారు.
సార్ అడ్డుకున్నది అయ్యన్న పాత్రుడు అంట కదా.
ఆహా, అది ఓకే, ఎవరన్నా అడ్డుకుని తెలియదు కానీ వదిలేండి.
వాస్తవంగా ఏంటంటే ముర్రు ముత్యాల నాయుడు అంటే నో నో ముర్రు ముత్యాల నాయుడు లాంటి మేధావి వస్తే మాకు ఇబ్బంది ఈ పార్టీలో అని చెప్పి స్వయంగా రెడ్డి సత్యనారాయణ మాషారు అయ్యన్న పాత్రుడు కలిసి మిమ్మల్ని అడ్డుకున్నారని చెప్పి చాలా సందర్భాల్లో కూడా చెప్తుంటారు.
అడ్డుకోవడం అయ్యన్న పాత్రని అంటే సత్యమేశ్వర అడ్డుకోవడంలో ఆశ్చర్యం లేదు, అది ఆయన అడ్డుకుంటాడు.
అవును, ఎందుకంటే స్టాండర్డ్ ఎమ్మెల్యే కాబట్టి.
ఎందుకంటే మరి ఆయన పదవది, ఆయన పదవది కాబట్టి ఉంటుంది, మిగతా వాళ్ళ గురించి కాదు.
అవును
కానీ బట్ నేను కొన్ని తప్పులు చేశాను. తప్పులంటే రెగ్యులర్ కదండి, కొంచెం ఏంటంటే తెలియక నాకు ఆయనతో ఉన్న చనువు కొలిది కొంచెం ఎక్కువగా చేయి వెళ్ళిపోయేవాడిని. ఒకసారి నాకు ఎప్పటికీ జ్ఞాపకం అండి, అంటే నాకు చలపతిరావు గారు తెలిస్తే తెలిసింది, పప్పల చలపతిరావు గారు ఆ తర్వాత ఎప్పుడో ఎప్పుడో అన్నారులేండి, నాకు అంతవరకు తెలుసు కదా.
అవును, ఎంపీగా
ఒకసారి ఎన్టీఆర్ ఇక్కడ కూర్చున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మూలలో కూర్చున్నారు హాల్లో, వాళ్ళంతా మన వైజ వైజాగ్ జిల్లా నాయకులంతా అక్కడ ఉన్నారు ఏదో కలవడానికి.
అవును.
నేను చూడలేదు కూడా, నేను ఏదో పని మీద వస్తూ డైరెక్ట్గా వెళ్ళిపోయాను అందరికీ. అంటే గ్రూపులు గ్రూపులు వెయిట్ చేస్తున్నారు ఆయన పిలిస్తే వెళ్ళడానికి.
మీరు మీరు డైరెక్ట్గా వెళ్ళిపోతుంటారు
నేను డైరెక్ట్గా వెళ్ళిపోయి మన కావాల్సిన మాట్లాడి వచ్చాను.
ఎన్టీఆర్ గారి దగ్గరికి.
వచ్చేస్తే అప్పుడు చలపతిరావు గారు, పప్పల చలపతిరావు ఎప్పుడో ఈ ఈ మధ్యలో అతను బర్త్డే ఉంటుంది, ఆ రోజు చెప్పారు నాకైనా, మేము ఎలా మాట్లాడుకుంటే వాళ్ళు వెళ్ళిపోతుంటే డైరెక్ట్గాను, మేము అప్పుడు అనుకున్నాం ఈడీటి ఇప్పుడు ఎలా పోతున్నాడని.
అవును అవును
అంటే అది కూడా ఒక్కోసారి నిజమే, ఎందుకంటే ప్రోటోకాల్స్ ఉంటాయి కొన్ని.
అవును
నేను వాళ్ళని కాదని వెళ్ళిపోవడం అలాంటి చేసి ఉండకూడదు, నాకు తెలియదు అవన్నీ.
అవును ఓకే.
సో ఎవరు అడ్డారు ఏంటి నాకు తెలియదు కానీ బట్ సత్యమేశ్వర అడ్డంలో ఆశ్చర్యం లేదు.
వా వాస్తవంగా ఏంటంటే ఇక్కడ సత్యన్ మాషార్ తర్వాత అయ్యన్న పాత్రుడికి అంత ప్రమేయం అంత ప్రాధాన్యత ఇచ్చేవారు.
ఎందుకంటే
అయ్యన్న పాత్రుడు కేవలం ఒకవేళ ముర్రు ముత్యాల నాయుడు కానీ బయటకు వస్తే నా భవిష్యత్తు అగమయంలో అయిపోతుంది, నాకు జీవితంలో ఈ రాజకీయాల నుంచి విరక్తి చెందే అవకాశాలు ఉన్నాయని ఆలోచన చేసే మిమ్మల్ని అసలు మాడుగుల్లో అడుగు పెట్టనీయకుండా చేశారనేది పూర్తి అభియోగం.
అంటే మాడుగుల్లో అడుగు పెట్టుకుంటే ఎవరో తెలియదు, నేను కూడా ప్రచారం చేశాను, ఆరు నెలలు తిరిగాను. అప్పటి నుంచి కూడా అతను ఎప్పుడైతే మేలు ఆఫర్ చేశారో లాస్ట్ వరకు తిరిగాను. లాస్ట్ ఫైవ్ డేస్ ముందు, అంటే టికెట్స్ అనౌన్స్ చేయడానికి ఫైవ్ డేస్ ముందు, అప్పుడు ఏమైందంటే చంద్రబాబు నాయుడు వర్సెస్ లక్ష్మీపార్వతి కూడా చాలా ఎక్కువ ఉండేదండి.
ఓకే, ఆ టైంలో
అది నాకు రాజకీయాల్లో అనుభవం లేదు, మరి అది అక్కడ ఏమైనా ఆ ఇద్దరి మధ్య ఇది నాకు కూడా కొంత ఎఫెక్ట్ అయ్యింటో తెలియదు నాకు అది. బట్ ఏదేమైనా ఇక టికెట్ ప్రకటించడానికి ఒక మూడు రోజుల ముందు మాత్రం ఎన్టీఆర్ పిలిచారు. పిలిస్తే వెళ్ళాను. వెళ్ళి నమస్కారం చేసిన తర్వాత మీరు ఇప్పుడు మీకు ఈ టికెట్ ఇవ్వలేకపోతున్నాం, మీరు ఆగండి, మీకు సేమ్ సముచిత స్థానాన్ని కల్పిస్తాం, మన ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత మీకు చేస్తాను కదా అన్నారు. అంటే నేను అన్నాను, సార్ మీరు మీరు అంటే దిగాను ఇందులోకి, లేకపోతే నా రాజకీయాల గురించి కూడా ఏం తెలియదు. అలాగే సార్ మీరు ఎలా చెప్తే అలా చేస్తానంటే ముందే చెప్పారు ఇవ్వకముందు. సో అప్పటితో ఆ రాజకీయ ఇది రంగం అనేది ఫుల్ స్టాప్ పెట్టాం, అయిపోయింది. బట్ అయినప్పటికీ మాత్రం ఎప్పుడు ఆయన దిగిపోయిన తర్వాత కూడా, వారు దిగిపోయారు చూసారా, సీఎం గారు దిగిపోయారు. దిగిపోయినప్పుడు నైంటీ ఫైవ్లో ఆగస్టులో దిగిపోయారు కదా, ఆ తర్వాత కూడా వెళ్ళి కలిసేవాడిని ఆయన చనిపోయే వరకు.
అవును. హ్మ్.
అంటే దిగిపోయిన తర్వాత ఐదు ఆరు నెలలు చనిపోయారులేండి. కలిశాను ఒకసారి. ఆయన ఎలా ఉంటుందంటే దిగిపోయిన తర్వాత నేను అందరూ ఉన్నారు, ముద్దు కృష్ణాయుడు అందరూ ఉంటే నేను వెళ్ళాను నమస్కారం చేయడానికి. వెళ్ళేసరికి నన్ను ఏదో తిడుతున్నారు, అంటే ఏం మీకు ఏం తక్కువ చేసాం, ఏం అన్యాయం చేసాం, మీకు ఒక బడిపంతుల్ని టీటీడీ మెంబర్ చేసాం, మినిస్టర్ ఇచ్చాం, అది చేసాం, చేస్తే మీరు కూడా వెళ్ళిపోతారంటే నాకు అసలు అర్థం కావట్లేదు. నాకెవడు ఏంటి నేను వెళ్ళిపోను అంటే చంద్రబాబు నాయుడుతో నాకు అర్థంగా ఇలా చూస్తున్నాను. చూసేసరికి పక్కన ముద్దు కృష్ణుడు చనిపోయారు అనుకోండి, నిన్ను కాదులే మీ మాస్టర్ గురించి చెప్తున్నారు, సత్య మాస్టర్ గురించి అని తర్వాత నమస్కారం పెట్టి పెడితే మనం వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ వస్తున్నాయి, వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్లో అనకాపల్లి పార్లమెంట్ నుంచి మీరే పోటీ చేస్తూ చేయబోతున్నారు, మిమ్మల్ని చేస్తాం
ఎవరు మళ్ళీ మిమ్మల్ని?
ఎన్టీఆర్ అనేసి.
ఆ!
అంటే పాప అభిమానం, మా మిమ్మల్ని అభ్యర్థిగా మేము ఎంచుకుంటున్నాం, అనకాపల్లి నుంచి పోటీ చేయాలి, మనం గెలుస్తున్నాం అంతే, ఇంకేం లేదు అన్నారు. నేను ఏమనుకుంటే అలాగే సార్, మీరు ఎలా చెప్తే అలాగే సార్.
అంత దగ్గరగా చూసిన ఎన్టీఆర్ గారు అసలు చనిపోవడానికి ముఖ్య కారణం చంద్రబాబు అని చాలా పేపర్లో కానీ మీడియాలో మొత్తం అన్ని విధాలుగా వైస్రాయ్ హోటల్లో జరిగిన సంఘటనలు అంత దగ్గరగా మీకు సంబంధం ఉన్నటువంటి ఎన్టీఆర్ ఈ రోజైనా ఎట్లా జరిగింది, చంద్రబాబు ఎట్లా అన్యాయం చేస్తున్నాడు అనే ఎన్టీఆర్ ఎప్పుడైనా సందర్భాలు ఉన్నాయా?
ఎప్పుడు నా తాత, ఎందుకంటే అంత నేను మరీ రాజకీయాలు ఆయనతో మాట్లాడేటంత కాదండి, ఎప్పుడు రాజకీయాల గురించి ఎప్పుడు డిస్కస్ చేయలేదు, నాకు తెలియదు కూడా వాటి విషయాలు మాట్లాడాలి.
ఉమ్. ఉమ్. మరి అంట్ అంటుంటారు.
నేను చెప్తున్నది మీకు, అతను కలిసింది ఆల్మోస్ట్ డిసెంబర్లో అండి, ఆయన చనిపోయింది జనవరిలో.
అవును.
చనిపోవడానికి వన్ మంత్ ముందు కలిశారు అంతే, తర్వాత కలవలేదు.
ఓకే. మరి అంటుంటారు అందరూ అంత వైస్రాయ్ హోటల్లో చంద్రబాబు వల్లనే ఎన్టీఆర్ వెన్నుపోటు పొడిచి, ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి అప్పుడు లేవు.
అదే వాటి అంటే ఆ విషయాలు యాక్చువల్ నాకు రాజకీయాలు అంతలాగా అందులో అప్పుడు ఓన్లీ నన్ను ఏంటంటే పోటీ చేయమన్నారు అభ్యర్థిగా, చేస్తానన్నాను.
అవును. అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ తర్వాత ఈ ఇబ్బంది వచ్చింది చెప్పాను కదా, అంతవరకు అయిపోయింది.
ఉమ్.
ఎప్పుడైతే తను నువ్వు వద్దులేవు నాయుడు గారు, మనం గవర్నమెంట్ వస్తుంది చూద్దాం అన్నారు, నేను అప్పుడు ఆగిపోయాను.
అవును. రాజశేఖర్ రెడ్డి గారికి మీకు ఎటువంటి సంబంధాలు ఉండేవి?
ఉండేది అంటే మంచి, ఎందుకంటే నేను అక్కడ అనంతపూర్ శ్రీకృష్ణదేవరాయలో పనిచేశాను.
ఉమ్.
చేసేటప్పుడు ఈయన అపోజిషన్ లీడర్ రాజశేఖర్ రాజశేఖర రెడ్డి గారు రాజ రెండు వేల మూడులో మూడులో అంతకుముందు పెద్దగా లేదు, కానీ రెండు వేల మూడు అంటే రెండు వేల నాలుగులో వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది, why why నో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది.
ఎవరు? రాజశేఖర్ రెడ్డి. నైన్టీన్ నైనా? రెండు వేల మూడులో. ఓకే. ఉమ్. ఓకే. ఆ, అవును. Why ఆ, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది.
రె వన్ ఇయర్ ముందు రెండు వేల మూడులో అప్పుడు ఎన్ఎస్యు అని ఉంటుంది కదా కాంగ్రెస్కి, students union of India, national students union India, మా అనంతపురం ఎస్కే యూనివర్సిటీ వింగ్ ఉంది కదా, వాళ్ళు అరేంజ్ చేశారు ఈ అపోజిషన్ లీడర్తో ఒక సమావేశం, చాలా భారీ సమావేశం.
అవును. అవునవును. national union. ఆ, ఆ. అవును. ఓకే. ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే విద్యార్థులతో, వాళ్ళు ఎన్ఎస్యూలు అంతా ఏంటంటే, సార్ ఇప్పుడు ఈ కమ్యూనల్ ఇవన్నీ వస్తాయి, మాకు ఎవరు వద్దు సార్, టీచర్ల నుంచి మాత్రం మీరు మాట్లాడాలి ఆయన సభలో, విద్యార్థుల నుంచి ఎన్ఎస్యూ ప్రెసిడెంట్, టీచర్స్ మీరు ఒక్కరే అంతే, ఇంకా ఇంకా మిగతా అంతా రాజకీయ నాయకులు అన్నారు వేదిక మీద మాట్లాడుతాను నేను చెప్పాను.
అవును. అవును.
అదే ఫస్ట్ టైం ఆయన ప్రజెన్స్లో నేను మాట్లాడటం మాట్లాడాను.
ఓకే. హుహు.
ఆయన గురించి కొన్ని విషయాలు కూడా చెప్పాను. అంటే ఇప్పుడు ఎందుకంటే నేను I don't belong to any party, ఏ పార్టీలు పిలిచినా వెళ్తుంటాను, అది పెద్ద సమస్య కూడా కాదు నాకు, అందరికీ తెలుసు ఆ విషయం. అన్ని రకాల పార్టీ వాళ్ళని కూడా నేను యూనివర్సిటీ పిలిచేవాడిని, మేధావుల్ని అయితే మేధావుల్ని.
అవును అవును.
సో అందువలన అప్పుడు టూ థౌజండ్ త్రీలో ఫస్ట్ టైం మాట్లాడడం, ఆయన బాగా ఇంప్రెస్ అయిపోవడం, వచ్చేసిన తోడు కార్యక్రమం మళ్ళీ నాయుడు గారు వస్తారు, మరి రావాలి మీరు రెండు ముత్యాలను కలుద్దాం అన్నారు. అలాగే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి వెళ్ళాను, అద్భుతంగా చాలా బాగా రిసీవ్ చేసుకుని చేశారు. సో అది మనిషి ఏంటంటే మీకు చెప్తాను కదా, అతను ఎవరైనా ఒకసారి చూసే మాత్రం అతను కూడా అలాగే ఎన్టీఆర్ అలాగే అభిమాని, ఆయన కూడా అభిమానించేవారు. సో ఆ పరిచయం ఉండి సీఎం అయిన తర్వాత కూడా ఎక్కడ రెండు మూడు సార్లు ఏదైనా అకేషన్లో కలిస్తే బాగా పలకరించేవారు, అంతవరకే అదండి.
ఓకే. వీసీగా ఎప్పుడయ్యారు?
తర్వాత వాళ్ళ కోడలు ఉంది భారతి, యాక్చువల్ నేను టీచర్ని కూడా ఆమెకి ఏదో చెప్పాను, ఎంబీఏలో నేను టీచర్ని, ఫైనాన్స్ అండ్ అకౌంట్ చెప్పేవాడిని.
ఉమ్. ఓకే. ఓకే.
సో అలా కూడా ఒకసారి వాళ్ళ ఇంటికి బ్రేక్ఫాస్ట్ కూడా వెళ్ళడం జరిగింది.
ఆహా.
భారతి గారు చెప్పారు లాంగ్ నేను ఇదంతా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు,
అంటే భారతి గారు టీ భారతి గారు టీచింగ్ మీరే?
నేను ఒక్కనే కాదు, ఎంబీఏ డిపార్ట్మెంట్ నేను ఒక సబ్జెక్టు.
అదే మీ మీరు ఓకే.
సో అలా ఒకసారి వాళ్ళ ఇంటికి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా వెళ్ళడం జరిగింది. అలాగే వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్స్ అయినట్టు మ్యారేజ్ కూడా వెళ్ళడం అప్పుడు అప్పుడు ఇప్పుడు తర్వాత లేదండి, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇదంతా కూడా, తర్వాత ఇంకేం లేదు.
ఉమ్, ఉమ్.
అది
తర్వాత ఆ, తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఈ పార్ట్ అయిపోయిన తర్వాత మీకు వీసీగా ఎప్పుడు అవకాశం వచ్చింది?
అది ఎలాగంటే మీకు ఇంకోటి అంటే ఇక్కడ చెప్పాలి మీరు, వీసీ కంటే ముందు ఎన్టీఆర్ వలన అంటే కొంతమంది ఇప్పటికీ మా ఫ్రెండ్స్ ఏంటంటే కొంతమంది తిడుతుంటారు నన్ను, ఆ ఎన్టీఆర్ నేను అనవసరంగా పాలిటిక్స్లో లాగేసి వదిలేసి వెళ్ళిపోయాడు అంటారు.
అవును
బట్ ఒక్కోసారి నాకు అనిపిస్తుంటుంది it's a blessing in disguise అంటారు. ఒక్కోసారి ఏమవుతుందంటే శాపం కూడా వరం అవుద్ది అంటారే.
అవును.
ఎన్టీఆర్ వల్ల నాకు జరిగిన ఉపకారం అంటే చెప్తాను. నాకు యాక్చువల్గా ప్రాంతీయ అభిమానం అంటే మాడుగుల అసెంబ్లీ, ఆ మాడుగుల అసెంబ్లీ నియోజకవర్గం మీద ఇప్పుడు నువ్వు మీరు చూస్తున్న, మీరు అన్నారు కదా ఎప్పుడు ప్రజల్లో ఉంటారని, ఎస్, దానికి కారణం ఎన్టీఆర్ అనిపిస్తుంటుంది.
స్థానికం స్థానికం అంటారు. ఓకే.
టికెట్ ఇవ్వకపోవచ్చు కానీ ఆయనప్పుడు మే ఫస్ట్లో నన్ను పంపించారు నియోజకవర్గం పైకి, ఆరు నెలలు తిరిగాను.
అవును. అభిమానం అట్లా ఉండిపోయింది. కార్మిక దినోత్సవం రోజునే. ఉమ్.
తిరగబట్టే నాకు మాడుగుల అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రతి గ్రామం తెలుసు, ఎంత వెనుకబడిందో నాకు తెలుసు.
ఓకే.
ఆ వెనుకబడింది కాబట్టి నేను డిసైడ్ అయినప్పుడే ఈ రాజకీయాలు మనకు అనవసరం కానీ బట్ విద్యాపరంగా మాత్రం అక్కడ చాలా వెనుకబడిన ప్రాంతం అని మీకు మాడుగుల మండలం, చీడికాడ మండలం, చో కోటపాడు మండలం, దేవరపల్లి మండలం, ఈ నాలుగు మండలాల్లో విద్యాపరంగా చోడవరం మండలం, ఈ అలాగే కొంచెం రావికమత మండలం కూడా, ఈ మండలాల్లో విద్యాపరంగా ఏదో ఒకటి చెయ్యాలి అనే భావన మాత్రం అప్పటి నుంచి కలిగింది.
అవును. ఓకే. ఉమ్.
అందుకనే మీకు అప్పటి నుంచి కూడా మీకు పూర్తి స్థాయిలో నేను ఎప్పుడు మన ప్రాంతానికి వచ్చి రావడం, ఎక్కడ ఏదో స్కూల్కి వెళ్తుండడం, వాళ్ళు పిలవకపోయినా వెళ్ళడం స్కూల్కి, పిల్లలతో మాట్లాడుతుండడం.
అవును.
అదేవిధంగా పట్టారామ్ అని ఒక పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనర్ ఉన్నారు, మీరు వినుంటారు, డాక్టర్ బివి పట్టాభిరామ్ అని మెజిషియన్.
అవును. విన్నాను సార్, విన్నాను.
పట్టాభిరామ గారిని ప్రతి సంవత్సరం టెన్త్ క్లాస్ పరీక్షల ముందు నాలుగు మండలాలకి నాలుగు మండలాలకి కూడా ఆయన తీసుకొచ్చి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్, మండలం టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి వాళ్ళని అడ్రస్ చేయించేవాడిని. అంటే how to prepare for exams అని, how to face exams అని టెన్షన్ ఉంటుంది వాళ్ళకి, పిల్లలకి.
అవును. అవును.
ఆ స్ట్రెస్ తగ్గించడం కోసం పట్టాభిరామని ప్రతి సంవత్సరం తీసుకొచ్చేవాడిని.
ఎక్కడ? మాడుగులు నాలుగు ఓకే.
నాలుగు మండలాలు అంటే ఒక రెండు రోజులు అనమాట.
ఓకే. హ్మ్.
ఒకరోజు ten to one Madugula, two to five Cheedikada, next day ten to one Devarapalli, two to five Kotapadu.
Okay.
అలా ప్రశాంతి. అలాగే వ్యక్తిత్వ వికాసం కోసం మేధా చిరంజీవిని, Medha institute of English and ఆయన కూడా చిరంజీవిని ఎక్కువ తీసుకు ప్రశంసలు తీసుకొచ్చేవాడిని.
ఆ! అవును. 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 ఓకే.
ఇలా వీళ్ళందరినీ, ఎందుకంటే వీసీని కాదు, నేను టీచర్గా అదే ప్రొఫెసర్గా ఉన్నప్పుడు, అనంతపురం ఉన్నప్పుడు అంతే టూ ఆల్మోస్ట్ అండి.
అంటే ఇవన్నీ వీసీగా ఉన్నప్పుడేనా? ఆ! వీసీ. ఓకే. ఓకే. ప్రొఫెసర్‌గా ఉన్నప్పుడే చేస్తున్నారు. ఓకే.
మీకు ఎప్పటి నుంచి అంటే నాకు నైంటీ ఫైవ్లో ఐడియా వచ్చింది చెయ్యాలి ఏదో ఒకటని. నైంటీ ఫైవ్ నుంచి మొదలుపెట్టానండి ఇవి ఈ ఏరియాలో ఎటువంటి విద్యా కార్యక్రమాలని తొంభై ఐదు నుంచి ఇంతవరకు నిరాటంకంగా చేస్తున్నాను.
హ్మ్. ఓకే.
అయితే ఇది ఇందులో మీకు చెప్పాను కదా, రీ English and foreign language university register అయ్యాను. తర్వాత మన టీవీ అని ఇప్పటికీ ఉంది, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఒక టీవీ పెట్టింది, ఎడ్యుకేషనల్ ఛానల్ టీవీ, మన టీవీ, మన టీవీని హైదరాబాద్ ఉండేది.
హ్మ్. ఓకే. మన టీవీ. అవును. హ్మ్.
అది ఓన్లీ ఎడ్యుకేషన్ ఛానల్, స్కూల్స్కి కాలేజెస్కి వాటికి.
ఆ!
దానికి డైరెక్టర్గా ఒక త్రీ ఇయర్స్ చేశాను.
మీరు. ఓకే.
చేసిన తర్వాత నన్నయ్య విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్, ఆదికేవి నన్నయ్య విశ్వవిద్యాలయం టూ థౌజండ్ ఫిఫ్టీన్లో తెలుగుదేశం గవర్నమెంట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చింది కదా.
ఏ ఏ ఇయర్‌లో? హ్మ్. హ్మ్.
రాగానే అది నిజంగా ఏంటంటే అది బాబు గారు చంద్రబాబు నాయుడు, నేను వితౌట్ ఎనీ రిక్వెస్ట్ ఏమి అతను అంటే ఒక్కసారి కలిశాను ఫార్మల్గా టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆగస్టులో కలిశాను.
అంటే ఏంటి? ఏంటి? హ్మ్. హ్మ్. ఓకే.
ఇక్కడ హైదరాబాద్లో సెక అప్పుడు కామన్ క్యాపిటల్ ఉండేది, హైదరాబాద్ కామన్ క్యాపిటల్ ఉండేది. సో హైదరాబాద్లో అతను సెక్రటరియట్లో ఆఫీసులో కలిసాను ఒకసారి, కలిసి రిక్వెస్ట్ చేశాను.
హ్మ్. హ్మ్.
అంటే రిక్వెస్ట్ అంటే చెప్పాను, అప్లై అంటే సార్ వైస్ ఛాన్సలర్కి అప్లై చేస్తున్నాను అని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏ యూనివర్సిటీ చేస్తున్నట్టు చెప్పాను, ఆంధ్ర యూనివర్సిటీ, నన్నయ్య యూనివర్సిటీ అవి చేస్తాను. ఆయన సరదా నీ చాయిస్ అంటే ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ అన్నాను.
మీరు. హ్మ్.
అంటే ఆయన ఎందుకంటే ఇది యాక్చువల్గా రిలేటివ్లీ చిన్న యూనివర్సిటీ కదా, కొత్తది.
అవును.
ఏ అది అంటే చెప్పాను, సార్ ఏ లేదు సార్ కొత్త యూనివర్సిటీ, ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ కాడ ఏం చేయగలను నేను, ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్, అదైతే కొత్త యూనివర్సిటీ సార్, ఏదో కొంచెం చేయగలను నేను, చేసి మీకు తప్పకుండా ప్రోగ్రెస్ చూపిస్తాను అని చెప్తే అది ఇమీడియట్గా అంతే.
అవును. అవును. మ
ఒకసారి కలవడండి, ఇంకెవరిని కలవలేదు, ఏ నాయకులు కలవలేదు, నేను కా ఇష్టం లేదు కూర్చున్నాను.
ఓకే.
అయితే నా జ్ఞాపకం ఉంచుకొని సో అతను ఆదికవి నన్నయ్య యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా, అందుకే జోకులు వేస్తుంటారు మా ఫ్రెండ్స్ అందరూ కూడా.
హ్మ్. మరి ఈ మధ్య కూడా అదే చంద్రబాబు గారు ఆ ఆ సన్నిహితం ఉండటం వల్ల ఎన్టీఆర్ గారు ఎట్లా టికెట్ ఇవ్వలేకపోయారు ముత్యాల నాయుడు గారికి, ఈ విధంగానే చేద్దామని చెప్పి మిమ్మల్ని వీసీ చేసిన తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు మిమ్మల్ని మాడుగుల నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పెడదామని ఆలోచన చేస్తే అడ్డుకున్నారని తెలిసింది.
ఇదే అంటే ఒకటి అతను ఆలోచన చేశాడని కానీ ఎవరిని అడ్డుకున్నారని కూడా నాకు తెలియదు, ఇన్ఫర్మేషన్ లేదు.
ఉమ్, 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 ఉమ్.
అయితే ఇంకోటి ఏంటంటే చాలామంది మన ఫ్రెండ్స్ మాత్రం ఏంటంటే అతను అక్కడ మాకేమైందంటే ఒక ముగ్గురు అభ్యర్థులు మా ఫ్రెండ్సే నాకేం చెప్పారంటే అవును అందుకు అందుకనే అది కరెక్టే విన్నాను, నేను విన్నాను, కానీ
మీ మీ ఫ్రెండ్స్ చెప్పిందే ఇదంతా, అందరు చెప్పుకుంటున్నారు బయట కూడా అదే అనుకుంటున్నారు. ముర్రుముత్యాల నాయుడు గారిని ఆ, ముర్రుముత్యాల నాయుడు గారిని ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి నియమిస్తే బాగుంటుంది అని చంద్రబాబు డిసైడ్ అయితే రియల్ ఇక్కడ చ- అడ్డుకున్నారు, ఈయనైతే ఇబ్బంది అవుతుందని చెప్పి పాత మిత్రుడే మళ్ళీ అడ్డుకున్నారని చెప్పేసి అని అంటున్నారు.
అది అంటే అంటే ఇప్పుడు మీకు అదే
దీనికి ముందుగానే ఎమ్మెల్సీగా ముత్యాల నాయుడు గారిని అయితే బాగుంటుందంటే అని మొత్తం ఉత్తరాంధ్ర జిల్లాల మొత్తం కూడా అట్లాంటి మేధావి దొరకడం అదృష్టం అనుకున్న టీడీపీ ఎందుకు మళ్ళీ అయ్యన్న పాత్రుడు స్వయంగా అడ్డుకున్నారని చెప్పేసి అని చాలా సందర్భాల్లో మీ టీడీపీ అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకుల్లో చెప్పుకున్నటువంటి మాట ఇది నిజం కాదంటారా?
అంటే చెప్తాను, అది అది నాకు తెలియని విషయం. ఒకటి మాత్రం ఫ్యాక్ట్, నా ఫ్రెండ్స్ అంతా అడిగారు, ఎందుకంటే మా మోడల్ అసెంబ్లీ నియోజకవర్గంలో ముగ్గురు అభ్యర్థులు విపరీతంగా పోటీ పడుతున్నారని, ఆ పార్టీలో ఇబ్బందిగా ఉంది అని చేత నీలాంటి అడిగితే ఈ టైంలో ముగ్గురికి కాదని ఇస్తారని నేను ఉంది.
ఉమ్. అవును అవును
కానీ నేనేంటంటే, అంటే అది గర్వంగా తీసుకోవద్దు, కానీ నేను ఎప్పుడు కూడా వెళ్ళి అప్లికేషన్ పెట్టాలని మాత్రం అనుకోలేదు.
అవును ఉమ్.
ఇంతవరకు ఎప్పుడు అప్లికేషన్ ఎమ్మెల్యే పెట్టడం కానీ నాకు ఇవ్వండి అని చెప్పడం కానీ అవడం లేదు. నిజంగా వాళ్ళు అనుకున్నారనుకోండి నాకు అబ్జెక్షన్ లేదు, తప్ప, ఎందుకంటే చేస్తాను. బట్ అలా నేను వెళ్ళి మాత్రం సార్ నాకు ఇవ్వండి మాత్రం అడగను.
ఉమ్.
అందుకని అందుకని నాకు తెలీదు, ఆయన్ని ఎప్పుడు అడగలేదు. నేను ఎలాగంటున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని నేను అడిగి నన్ను కన్సిడర్ చేయండి అంటే పోనీ ఆలోచించవచ్చు, నేను ఎప్పుడు అడగలేదండి.
ఉమ్.
సో అంచేత నాకు ఈ విషయం పూర్తిగా తెలియదు. బట్ ఇది విన్నాను నా ఫ్రెండ్స్ నుంచి ఏంటంటే నిన్ను ఆలోచిస్తున్నారట అని అనడం తప్ప నా వరకు మాత్రం ఆఫీస్ టీడీపీ ఆఫీస్ నుంచి ఏం రాలేదు.
ఉమ్. లేదు, అదే అదే అది జరిగింది.
అది అదే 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 ఇవి విన్నాను నేను,
అది వాస్తవంగా ఏంటంటే ముత్యాల నాయుడు గారిని అనుకున్నారు ఎమ్మెల్సీగాన, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగాన, కానీ అయ్యన్న పాత్రుడు అడ్డు తగులారని కూడా మొత్తం టీడీపీ వర్గాల్లో అనుకున్న మాటలే అవి.
అది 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 విన్నాను నేను, అది విన్నాను, అది నేను కూడా విన్నాను.
వాస్తవం అది, వాస్తవం అది. ఉమ్. ఉమ్.
ఎమ్మెల్సీ కదా అని చెప్పేసి కొంతమంది మాట్లాడారు కూడా.
ఎందుకు మీ మీద అంత కక్ష ఎందుకు పెట్టుకున్నాడు ఆయన? అది అర్థం కావట్లేదు.
తెలియదు నాకు పెద్దగా ఏం లేదండి ఆయనకి అంత మరి అయితే అలాంటి అలాంటి ఏం లేవు.
అంటే మీకు ఆయనకి ఏమైనా ఉందా? ఏ, మరి లేకపోతే ఎందుకు పెట్టుకున్నారు అంతే?
ఒకే
కేవలం మేధావి వస్తే నాకు ప్రమాదం అని చెప్పేసి అని భయపడ్డారంటారా?
అలా ఉంటుంది, అదే ఉంటుంది కానీ బట్ ఏం తెలీదు ఆయన అడ్డాడు లేదు, ఇది ఇన్ఫర్మేషన్ నాకు లేదు ఇది.
ఆ, ఉమ్. మీ- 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 ఈ సందర్భంలోకి వద్దాం మాస్టారు.
బట్.